మన నంద్యాలకి సరికొత్త ల్యాండ్ మార్క్ రాబోతుంది. అవునండి, మీరు విన్నది నిజమే. మన అందరి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూం ఇప్పుడు మన నంద్యాలలో. అంతులేని అమూల్యమైన స్వర్ణాభరణాలు, వజ్రాభరణాలు మరియు వెండి ఆభరణాలు మరియు వస్తువులు మిమ్మల్ని దివ్యకాంతులతో ముంచెత్తడానికి సిద్ధమవుతున్నాయి. నమ్మశక్యం కాని ధరలతో ఆశ్చర్యంలో ముంచెత్తే ఆఫర్లతో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అందించే ఆశ్చర్యకరమైన ప్రామిస్లను అదనంగా పొందండి.
Malabar Gold and Diamonds, the responsible jeweller.
నంద్యాలలో వైభవంగా నూతన నెరవాటి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రారంభించిన మాజీ ఎమ్మెల్యే శిల్పా రవికిషోర్ రెడ్డి. నంద్యాల పట్టణం పద్మావతి నగర్ నందు నూతనంగా నిర్మించిన మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని మాజీ ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి, మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిలు శుక్రవారం ప్రారంభించారు. గత ఇరవై సంవత్సరాలుగా నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్లో చెవి, ముక్కు, గొంతు వైద్యులు నెరవాటి వినోద్ కుమార్, సంతాన సాఫల్య చికిత్స నిపుణులు డాక్టర్ అరుణ్ కుమార్లు వైద్య సేవలు అందించనున్నారు. ప్రస్తుతం నూతన భవనం నిర్మాణం చేపట్టి అందులో నాలుగు ప్రధాన వైద్య విభాగాలు ఏర్పాటు చేశామన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ వినోద్ కుమార్, డాక్టర్ అరుణ కుమారులు మాట్లాడుతూ నూతన ఆసుపత్రిలో అవుట్ పేషెంట్స్ విభాగం, digital x-ray, hormone labs, advanced థియేటర్లు అందుబాటులో ఉన్నాయన్నారు. తాము నూతనంగా నిర్మించిన హాస్పిటల్లో చెవి, ముక్కు, గొంతు, సంతానలేమి వారికి ఇన్ఫర్టిలిటీ, ఆర్థోపెడిక్, గైనిక్ విభాగాలను ఏర్పాటు చేశామన్నారు. త్వరలో ఐసీయూ విభాగాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ పోచా, మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిలు మాట్లాడుతూ నంద్యాలలో అత్యంత అధునాతనమైన వైద్య చికిత్సలు చేసేందుకు అందుబాటులోకి తెచ్చిన ఆసుపత్రి యాజమాన్యాన్ని అభినందించారు. పేద ప్రజలకు కూడా నాణ్యమైన వైద్యాన్ని అందించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త నెరవాటి సత్యనారాయణ, రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ రామకృష్ణారెడ్డి, పలువురు పుర ప్రముఖులు, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏదో వయ- వయసు మళ్ళీ
Okay okay wait wait sir sir cut చేయకండి. ఓకే అమ్మా, ఎన్నికి రమ్మా, ప్లేట్ ఎన్నికి తీసుకో. వెయిట్ వెయిట్ సార్, ఉండండి సార్, కట్ చేయకండి సార్. ఓకే, అట్లా పెట్టండి సార్.
మీరు మీరు చెప్పినప్పుడు కట్ చేస్తారు.
Okay okay
ఇప్పుడు మీరు మీ మీదేదో ఒక ten ten percent అయ్యేటట్టు ఆశీర్వదించండి.
one second one second one second sir.
ఆ? దానికి
సో నా నేను doctor N Vinod Kumar, E N T specialist. నేను డాక్టర్ అరుణ, ఫర్టిలిటీ స్పెషలిస్ట్. ఆమె డాక్టర్ ఫాతిమా, గైనకాలజిస్ట్. అలాగే మాతో పాటు సుమన్ అనే ఒక orthopaedician full time consultant join అవుతున్నాడు. సో మేము రెండు వేల నాలుగు నవంబర్లో గాంధీ చౌక్ నందు నెరవాటి హాస్పిటల్ అని స్థాపించాము. అప్పుడు మన శిల్పా రవి వాళ్ళ ఫాదర్ శిల్పా మోహన్ రెడ్డి గారు ఇనాగ్రేట్ చేశారు హాస్పిటల్. సో ఇప్పుడు మళ్ళీ ట్వంటీ ఇయర్స్ తర్వాత వాళ్ళ అబ్బాయి శిల్పా మోహన్ రెడ్డి, శిల్పా రవి గారు ఓపెన్ చేస్తున్నారు ఈ హాస్పిటల్ని. సో ఫస్ట్ అక్కడ ఓన్లీ ఈఎన్టీ అండ్ గైనకాలజీ ఉండేది. రెండు వేల పద్నాలుగులో ఒక ఇన్ఫర్టిలిటీ డిపార్ట్మెంట్ని యాడ్ చేసాము. అట్లాగే రెండు వేల ఇరవై నాలుగులో ఇది ఒక హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్గా కన్వర్ట్ చేసాము. ఇంతకుముందు ఓన్లీ ఈఎన్టీ, ఫర్టిలిటీ, గైనెక్ ఉండేది. ఇప్పుడు గైనెక్ ఫుల్ టైం డాక్టర్ గారు ఫాతిమా గారు, అట్లాగే సుమన్ అని ఫుల్ టైం ఆర్థోపెడిషియన్ మన దగ్గర అవైలబిలిటీ ఉన్నారు. సో త్వరలోనే ఈ హాస్పిటల్లో ఐసీయూ విభాగము, ఎమర్జెన్సీ విభాగం మొదలు పెట్టబోతున్నాము. సో ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలి. అట్లాగే ఈ హాస్పిటల్ నందు మామూలు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో కాకుండా కాకుండా మెట్రో సిటీస్ లో ఉన్నట్టు నాలుగు మాడ్యులర్ ఆపరేషన్ థియేటర్స్, ఒక ట్వెల్వ్ బెడెడ్ ఐసీయూ, సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. నమస్తే.
నమస్తే అండి, నేను డాక్టర్ అరుణ, ఫర్టిలిటీ స్పెషలిస్ట్. మేము ఈరోజు అంటే మార్చి పద్నాలుగున మా కొత్త హాస్పిటల్ నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రారంభిస్తున్నాము. ఇరవయో తారీఖు నుంచి సేవలు అందుబాటులో ఉంటాయి ఈ హాస్పిటల్లో. మా హాస్పిటల్లో మా హాస్పిటల్లో మేము రెండు వేల పద్నాలుగు నుంచి సంతాన లేమితో ఇబ్బంది పడుతున్న వారికి ఫర్టిలిటీ సేవలను అందుబాటులోకి తెచ్చాము. అందులో భాగంగా ఔషధాలు, ఆపరేషన్లు మరియు ఐయుఐ, ఐవీఎఫ్, ఇక్సీ పద్ధతులు అవైలబుల్ ఉన్నాయి. మా హాస్పిటల్లో ovulation induction almost twenty percent, ఐయుఐతో forty percent, ఐవీఎఫ్తో fifty to sixty percent success rate ఉందని నేను సంతోషంగా చెప్పగలుగుతున్నాను. ఈ సేవలను వినియోగించుకోవాలని అందరినీ కోరుతున్నాను. అంతేకాకుండా ఈ సంవత్సరం నుంచి కాస్మెటిక్ గైనిక్ సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి.
కాన్పు అయిన తర్వాత గర్భసంచి కాస్త లూజ్ అవుతుంది. చాలా మంది ఆడవాళ్లల్లో నవ్వినా, దగ్గినా, తుమ్మినా మూత్రం అనేది పడిపోవడం జరుగుతుంది అనమాట. దీన్ని స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటాం. Mild moderate stress urinary incontinence కి ఆపరేషన్ అవసరం లేకుండా నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. లేజర్ లేజర్ అల్థెరపీలు అవైలబుల్ ఉన్నాయి. వీటితో పాటు పిఆర్పి కూడా చేయడం జరుగుతుంది. సక్సెస్ రేట్ అయితే వీటితో చాలా బాగుంది. ఈ సేవలు.
నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా నెరవాటి కుటుంబ సభ్యులు పెద్దలు నెరవాటి సత్యనారాయణ గారు మా కుటుంబానికి ఎంతో ఆత్మీయులు. అలాగే గతంలో నాన్నగారి చేతుల మీదుగా నెరవాటి హాస్పిటల్స్ ఓల్డ్ టౌన్లో ఆ రోజు నెరవాటి వినోద్ గారి ఆధ్వర్యంలో అలాగే అరుణక్క ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈరోజు అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని ఇక్కడ ప్రారంభించడం కేవలం ఈఎన్టీ అండ్ ఇన్ఫర్టిలిటీ స్పెషలై స్పెషలైజేషన్సే కాకుండా ఈరోజు గైనిక్ తర్వాత ఆర్థో కూడా దాంట్లో ఇంక్లూడ్ చేయడం.
మన నంద్యాలకి సరికొత్త ల్యాండ్ మార్క్ రాబోతుంది. అవునండి, మీరు విన్నది నిజమే. మన అందరి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూం ఇప్పుడు మన నంద్యాలలో. అంతులేని అమూల్యమైన స్వర్ణాభరణాలు, వజ్రాభరణాలు మరియు వెండి ఆభరణాలు మరియు వస్తువులు మిమ్మల్ని దివ్యకాంతులతో ముంచెత్తడానికి సిద్ధమవుతున్నాయి. నమ్మశక్యం కాని ధరలతో ఆశ్చర్యంలో ముంచెత్తే ఆఫర్లతో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అందించే ఆశ్చర్యకరమైన ప్రామిస్లను అదనంగా పొందండి.
Malabar Gold and Diamonds, the responsible jeweller.